హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనము బియ్యపిండితో చెక్కలు అనేవి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా ఈజీ రెసిపీ, పిల్లలకి స్నాక్స్ కింద కూడా ఇవ్వచ్చు, ఎంతో హెల్దీ అండి. ఇదిగోండి, బియ్యపిండితో చెక్కలు అనేవి ఎంతో క్రిస్పీగా టేస్టీగా వస్తాయి. ఇలాంటి చెక్కలు ఎవరైనా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మనము బియ్యపిండితో చెక్కలు తయారు చేసుకోవడానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: బియ్యపిండి, నానబెట్టిన పెసరపప్పు, సాల్ట్, అల్లం పచ్చిమిర్చి పేస్టు, నువ్వులు, ఇంకా జీలకర్ర వేసుకుంటాము.
ఇప్పుడు బియ్యం
ఇప్పుడు పిండి ఎలా కలుపుకోవాలో చూద్దామండి.
పిండి అయితే ఎలా కలుపుకోవాలో చూద్దాం.
ఈ కప్పుతో 2 కప్పుల బియ్యపిండిని అయితే తీసుకుందాము.
2 కప్పుల బియ్యం పిండిని తీసుకుందాం మనం. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకున్నాక కొంచెం అలా కలుపుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకుందాము. నువ్వులు వేసుకుని కొంచెం కలుపుకోవాలి. ఇప్పుడు డాల్డా కూడా వేసుకుందాము. డాల్డా కానీ లేకపోతే నెయ్యి కానీ లేకపోతే ఏదైనా వేసుకోవచ్చు. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుందాము. కొంచెం కారం కోసం అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుంటాము. ఇప్పుడు ఒక గుప్పెడు నానబెట్టిన పెసరపప్పును వేసుకుందాము. నానబెట్టిన పెసరపప్పును వేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మామూలు నీళ్లతో కాకుండా గోరువెచ్చని నీళ్ళని వేసి కలుపుకోవాలి. నీళ్ళని మరిగించి కొంచెం సేపు పక్కన పెట్టుకోవాలి. కొంచెం వేడి నీళ్ళని కాచుకొని పోసుకొని కలుపుకోవాలి. ఇలా చెక్కల్లోకి మనము వెన్నపూసను కానీ వెన్నపూస కూడా వేసుకోవచ్చండి. వెన్నపూస వేసుకుంటే ఇంకా క్రిస్పీగా బాగా వస్తాయి. వెన్నపూస కానీ డాల్డా కానీ లేకపోతే నెయ్యి కానీ వేసుకోవచ్చు.
ఇలా కలుపుకుంటే సరిపోతుందండి. మనకి ముద్ద వస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా కలుపుకోకూడదు, జావైపోతుంది. ఇదిగోండి, ముద్ద ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ప్రెస్తో కానీ చెక్కల ప్రెస్తో కానీ ఒత్తుకుంటే సరిపోతుంది. ఇలా ముద్దలన్నీ చేసుకొని వన్ బై వన్ పక్కన పెట్టుకోవాలి.
ఇలా ఉండలన్నీ చేసుకున్నాక చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్క ఉండను తీసి ప్రెస్లో పెట్టుకొని కవర్ పైన నూనె రాసుకొని ఇలాగ ఫోల్డ్ చేసి మనము ఇలా ప్రెస్ చేయాలి. ఇప్పుడు చెక్క అయితే మనకి ఇలా వచ్చింది ప్రెస్ మీద. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా అన్నీ వన్ బై వన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ కాగాక, ఇలా ఆయిల్ వేడెక్కాక చెక్కలను అనేది వన్ బై వన్ మనం బాండీలో వేసుకోవాలి. ఎమ్మటనే కలబెట్టకూడదండి. ఒక 1 మినిట్ ఆగాక అప్పుడు గెరిటతో కలబెట్టాలి. ఇంకా అలా వేసుకొని కొంచెం సేపు కాలనివ్వాలి. ఇప్పుడు మనము చిన్నగా వెనక్కి తిప్పుకోవాలి చెక్కల్ని. ఇట్లా కలబెట్టుకోవాలి ఒకసారి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. ఇంట్లో ప్రెస్ లేని వాళ్ళు పూరీ ప్రెస్ చేత్తో అయినా నొక్కుకొని వేసుకోవచ్చు.
వచ్చేదాకా చూసుకొని మనం చెక్కలు అనేవి తీసి పక్కన పెట్టుకోవాలి. వడబుట్టలో వడేసుకోవాలి. ఇలా వన్ బై వన్ వేసుకొని ఇంకొక వాయి అనేది కాల్చుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ గోల్డెన్ కలర్ వచ్చేదాకా చూసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చెక్కలు అనేవి మనకి గోల్డెన్ కలర్ వచ్చినాయండి. అలానే తీసి వడబుట్టలో వేసుకోవాలి నూనె వడల్చడానికి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయే బియ్య పిండితో చెక్కలు అనేవి మనకి రెడీ అయిపోయినాయి. ఇదిగోండి చూడండి, ఎంత క్రిస్పీగా బాగా వచ్చినాయో. మీరు కూడా ఇలా బియ్య పిండితో చెక్కలు ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే please like and subscribe my channel. Thank you friends.